శ్రీర్విజయో ధ్రువాణి ధర్మధర్మమ అనన్యాశ్చింతయంతో మాం యజనాత్ పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. దీని అర్థం ఏమంటే, ఎక్కడ సుదర్శన చక్రాన్ని ధరించి శ్రీకృష్ణ భగవానుడు గాండీవం, అర్జునుడి యొక్క ధనుసు పేరు గాండీవం, గాండీవాన్ని ధరించి అర్జునుడు, వీళ్ళిద్దరూ ఏకకాలంలో ఉంటారో అక్కడ విజయం సంప్రాప్తంగా ఉంటుందంట. విజయాన్ని తరిమితే కూడా పోదంట. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో. శ్రీర్విజయో, శ్రీ అంటే స్త్రీ కాదు, శ్రీ ధనము, విజయం అక్కడ లభ్యమవుతుంది అని ఆ శ్లోకానికి అర్థం. ఈ అధ్యాయంలో తుంగధ్వజుడు, గొల్లబాములు వాళ్ళ సంవాదంతో ఇది పరిసమాప్తమవుతుంది. పూర్వం తుంగధ్వజుడు అనే మహారాజు ఉంటాడు. తుంగధ్వజుడు ఆయన రాజ్యంలో ఉండే ప్రజలను తన యొక్క బిడ్డల్లాగా పరిపాలిస్తూ విశేషమైనటువంటి దైవభక్తి, దాన ధర్మములు ఇదన్నీ చేస్తూ శుభంగా కాలం గడుపుతూ ఉంటాడు. ఆయనకు చక్కని పుత్రులు ఉంటారు సంతానమై. ఆయనకు ఒక వ్యసనం అనేది ఉంటుంది. మామూలుగా సప్త వ్యసనాల్లో ఒక వ్యసనం ఉంది, వేటాడేది అని ఒక వ్యసనం. వేట, జూదం, సురాపానా చైవనం అది చెప్తారులేండి, ఇంక ఇప్పుడు దాన్ని మనకు ఆ విషయం వద్దు. ఒక వ్యసనం, 7 వ్యసనాల్లో ఆయనకు ఒక వ్యసనం ఉంది. ఏమి? అడవికి వెళ్ళి వేటాడేది. ఈ వ్యసనం పెద్దగా ఉంటుంది. ఆయన ప్రతిరోజు అడవికి వెళ్ళి ఆయన వేటాడి జంతువులను మళ్ళా రాజ్యానికి వచ్చేది. ఈ విధంగా ఆయన ఒకసారి, మీరు కొంచెం వింటేదా వినకపోతే అర్థమైలేదు మళ్ళీ లాస్ట్కు. ఈ విధంగా ఆయన వేటాడి ఒక అడవికి వెళ్ళి వేటాడేకి వెళ్తాడు. ఆయన వేటాడేసిన తర్వాత, వేట పూర్తిగా అయిన తర్వాత ఒక మర్రి చెట్టు కింద వచ్చి కూర్చుంటాడు. ఆయన కూర్చుని ఆ వేటాడిండేటటువంటి బడలిక దాని చేత తన శరీరాన్ని మర్చిపోయి నిద్రపోతూ ఉంటాడు. కొద్ది దూరంలో గొల్లబామలు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. అందరూ సుమంగళీలు, శుభ్రమైన వస్త్రాలు ధరించి ఒక వృద్ధ సుమంగళి, ఒక ముసలి సుమంగళి వారికి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయిస్తూ ఉంటుంది. దగ్గర కూర్చుని కలశం వేస్తుంతా సిద్ధం చేస్తుంది. ఈ విధంగా చేస్తూ ఉన్నప్పుడు పూజ పూర్తి అయితేనే ఆ వృద్ధ సుమంగళి, మన రాజ్యాన్ని పరిపాలించే రాజు వచ్చినాడు, మొదటగా ఆయన మనం గౌరవించాలి, కాబట్టి తీర్థప్రసాదాన్ని ఆయన ముందర ఉంచిరాండి, ఆయన తీసుకుంటాడు అని చెప్తే ఈ యొక్క సుమంగళీలు పూర్తిగా స్వామి యొక్క తీర్థప్రసాదాన్ని, ఆయనకు నైవేద్యం చేసిన పదార్థాన్ని తీసుకువెళ్ళి రాజు ముందర ఉంచి, ఆయన కొంచెం నిద్రావస్థలో ఉంటాడు. ఇంకా ఆయన నిద్ర లేపి తీర్థప్రసాదం తీసుకోండి అంటే బాగుంటుందా? ఆయనకు నిద్ర కోపం వస్తుంది. కాబట్టి తీర్థప్రసాదాన్ని ఆయన ముందర ఉంచేసి ఆయనకు నమస్కారం చేసి వచ్చేస్తాం. కొద్దిసేపు తర్వాత నిద్రలేస్తాడు ఆయన రాజు. ఎవరు? తుంగధ్వజుడు. అయిన తర్వాత సర్వసైనాధ్యక్షులు వాళ్ళు చెప్తారు, ఎవరో గొల్లబాములు పూజ చేసినారు, ఇక్కడ ప్రసాదాన్ని ఉంచినారు అంటే, సరే ఎవరో అడవిలో ఉండేవాళ్ళు ఏదేదో పూజ చేస్తూ ఉంటారు, దాన్ని ఇప్పుడు తీసుకోవడానికి సమయం లేదు, మనం అంతఃపురానికి వెళ్ళాలి అని చెప్పి నేరుగా ఆయన అంతఃపురానికి వచ్చేస్తారు. అంతఃపురానికి వచ్చేస్తే కొంతకాలానికి ఈ తీర్థప్రసాదాన్ని దూషించిన కారణంగా అతని యొక్క కుమారులకు అనారోగ్యం కలుగుతూ ఉంటుంది. ఎంతోమంది రాజవైద్యులు వస్తారు. వచ్చి కుమారులను పరీక్షిస్తే ఇది ఏ రకమైన వ్యాధి, ఇది వీళ్ళకి ఏ విధంగా వస్తుంది అనే విషయాన్ని కనుక్కోలేకుండా ఉంటారు వాళ్ళు. కనుక్కోలేకుండా ఉండి కొంతకాలం తర్వాత వైద్యులకే అంత పట్టకుండా ఇంకా మనం దీనికి వైద్యం చేయకపోతే ఈయన శిక్షిస్తాడు అనే భయంతో తెలియకుండా రాజుకు రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతారు. కొద్ది కాలం తర్వాత ఈ కుమారులు చనిపోతారు. తుంగధ్వజుని యొక్క కుమారుడు చనిపోతేనే ఈయన ఆ యొక్క బాధను తట్టుకోలేకుండా చాలా కాలం సింహాసనానికి రాకుండా మంత్రి గారికే రాజ్యాధికారం అప్పగించేస్తారు. ఆ మంత్రి రాజ్యపాలన చేస్తూ ఉంటాడు. మంత్రి రాజ్యపాలన చేస్తూ ఉంటే ఒకరోజు అంతఃపురంలో కూర్చుని ఈయన ఆయన భార్య ఏకాంతంగా ఉన్నప్పుడు ఈ తుంగధ్వజుడు అనే మహారాజుకే ఒక ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఆనాడు వేటకై వెళ్ళినా నేను, ఎవరో గొల్లబాములు భక్తి శ్రద్ధగా ఏదో వ్రతాన్ని పూజన చేసినారు. దైవం ఎవరికైనా ఒకటే కదా. బ్రాహ్మణులు పూజిస్తే ఓ రకంగా ఉంటుంది పూజ, ఇంకోరు పూజిస్తే ఓ రకంగా ఉంటుంది పూజ అనేది ఉందా? ఇప్పుడు బ్రాహ్మణులు పూజించినా సత్యనారాయణ స్వామి పూజ అంటే సత్యనారాయణ స్వామి కలశం పెట్టుకుని చిత్రపటం పెట్టుకుంటారు. వైశ్యులు చేసినా అదే, క్షత్రియులు చేసినా అదే, శూద్రులు చేసినా అదే, ఎవరు చేసినా పూజ ఒకటే. పూజలు ఏమైనా మారుతూ ఉంటుంది, అయ్యవారు చేస్తే ఇట్లుంటుంది, వేరే వాళ్ళు చేస్తే ఇట్లుంటుంది అని రాజు తనలో తను అనుకుంటూ ఉన్నాడు. అడవిలో చేసినారు పూజ, ఎవరో అడవి మనుషులు అని చెప్పి ఆయన యొక్క తీర్థప్రసాదాన్ని నేను చాలా నిర్ధనంగా అసలు ఆ తీర్థప్రసాదం వైపు కూడా కన్నెత్తి చూడకుండా నేను వచ్చేసినాను. ఆ యొక్క ప్రభావం చేత ఆయన ఇచ్చిన శాపమేమో నా కుమారులు చనిపోయినారు అన్యాయంగా, రాజవైద్యుల చేత కూడా కాలేదని ఆలోచన చేసి ఆలోచన చేసి ఈయన నేరుగా ఈయన ఆలోచన చేసి ఈయన ఆలోచన చేసి నేరుగా తన భార్యను తీసుకుని అరణ్యానికి వెళ్తాడు. అరణ్యానికి వెళ్తే అనుకోకుండా రెండో రోజు ఏకాదశి గడియలు ప్రాప్తిస్తూ ఉంటుంది. ఆ సుమంగలి, వృద్ధ సుమంగలి గొల్లబామ ఆమెకు చెప్పి ప్రార్థన చేసుకుంటాడు. ఈ విధంగా పూజ అయింది, నేను వేటకు వచ్చినాను కొంతకాలం ముందు, మీరు ఇచ్చిన తీర్థప్రసాదాన్ని స్వీకరించలేదు నేను, నా కుమారులు అనుకోకుండా ఇట్లా మరణించినారు, మరలా రాజ్యానికి వారసులు రావాలి, లేకపోతే రాజ్యం భ్రష్టమైపోతుంది అని ప్రార్థన చేసి వేడుకుంటే ఆ వృద్ధ సుమంగలి చెప్తుంది, మీరు రేపు ఏకాదశి గడియలు వస్తూ ఉంది, ఇప్పుడు శుభప్రదంగా వచ్చినారు, మీరు రేపు ఉదయం మంగళస్నానం ఆచరించి పట్టు వస్త్రాలు ధరించి మీరు సిద్ధం కండి, నేను మిమ్మల్ని కూర్చోపెట్టి మీ దగ్గర సంకల్పం చేయించి నేను మీ దగ్గర వ్రతాన్ని చేయిస్తాను, మీకు సర్వశుభాలు కలుగుతుంది అని చాలా నమ్మకంగా చెప్తుంది ఆ వృద్ధ సుమంగలి. అదేవిధంగా ఈ దంపతులు కూడా సంతోషపడతారు. ఎవరు? రాజు దంపతులు. వెంటనే అక్కడే ఉండి అంతఃపురంలో నిద్రపోయే వాళ్ళు అరణ్యంలో చెట్టు కింద నిద్రపోయి పడతారు. ఎవరు? రాజు దంపతులు. వెంటనే అక్కడే ఉండి అంతఃపురంలో నిద్రపోయే వాళ్ళు అరణ్యంలో చెట్టు కింద నిద్రపోయి ఎప్పుడెప్పుడు ఉదయకాలం అవుతుందా, బ్రాహ్మీ లగ్నం, బ్రాహ్మీ లగ్నం అంటే 4 గంటలు ఎప్పుడు వస్తుందా అని ఆ లగ్నంలోనే లేచి వీళ్ళు నదీ స్నానాన్ని ఆచరించి శుభ్రమైన వస్త్రాలు ధరించి బ్రాహ్మీ ముహూర్తంలోనే పూజ కూర్చుంటారు. పూజ కూర్చుంటే అప్పుడు ఆ వృద్ధ సుమంగలి చెప్తుంది, మీకు ఏదైనా ఒక కోరిక ఉంటే కోరుకోండి అని. మాకు ఏ కోరిక లేదమ్మా తల్లి, రాజ్యానికి ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ ఎవరైనా ఒకరు వారసుడు కానీ వారసురాలు కానీ వస్తే చాలు, సింహాసనంలో వాళ్ళని చూడాలని మా కోరిక అంతే అని వేడుకుంటే ఆమె తదాస్తు అని చెప్పి వీళ్ళ దగ్గర సంకల్పం చేయించి నేరుగా బాగా భక్తి శ్రద్ధగా ఏకాగ్రతగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరింపచేస్తుంది. ఆచరింపచేసిన కొంతకాలానికి ఈ తుంగధ్వజుడు తన భార్యతో ధర్మపరాయణతో సుఖించి మరలా పుత్రవంతుడవుతాడు. పుత్రవంతుడు అంటే మరలా కొంతమంది పుత్రులు కంటారు రాజయోగిగా భార్య. వాళ్ళకు వెంటనే ఆలస్యం చేయకుండా తిథివార నక్షత్రాలు చూసి నామకరణం, అన్నప్రాసన. అన్నప్రాసన అంటే అన్నం తినిపించేది, నామకరణం అంటే పేరు పెట్టేది, చూడాకర్మ అంటే చెవులు కుట్టేది. ఇది మూడు ఉంటుంది ఒక బిడ్డకు చేసేది. అది లేకుండా వేరే విధంగా జాతరలు ఏం చేస్తారంటే తల వెంట్రుకలు ఇస్తారు. మూడో సంవత్సరము మొదటి సంవత్సరంలో మునిదేవుడు చేస్తారు, తల వెంట్రుకలు ఇస్తారు, ఇంటి దేవుడికి తల వెంట్రుకలు ఇస్తారు. అట్లా ఆచారం. ఇట్లా ఆయన చూడాకర్మ అన్నప్రాసన చేసి వెంటనే నామకరణం చేసి నా రాజ్యానికి ఇక నుంచి వీళ్ళే వారసులు అంటే ప్రజలందరూ కూడా సంతోషిస్తారు. మరలా వీళ్ళు రాజదంపతులకు సంతానం కలిగింది, మళ్ళా రక్షించే వాళ్ళు వచ్చినారు అని ఆ రాజ్యంలో ఉండే వాళ్ళందరూ కూడా సంతోషం చేసి వేడుకలు చేసుకుంటూ ఉంటారు. ఆ వేడుకలు చేసుకుంటూ ఉంటే ఈయన సింహాసనం నుంచినే ఒక సత్యమైనటువంటి ప్రతిజ్ఞ చేస్తాడు. ఏకాదశి ప్రతీ నెల నా రాజ్యంలో సత్యనారాయణ స్వామి వ్రతం జరగాలి, ప్రతి ఒక్క రాజ్యంలో ఉండే కుటుంబస్తులు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయాలి. వాళ్ళు బీదవాళ్ళుగా ఉంటే వాళ్ళకి నా రాజ్యం నుంచేనే మంగళ ద్రవ్యాలన్నీ కూడా సరఫరా చేస్తాను నేను, వాళ్ళు వ్రతం చేయాలి, ఏకాదశికి ఎవరూ వ్రతం చేయకుండా ఉండకూడదు అని ఒక చాటింపు వేసి ఒక ప్రతిజ్ఞ చేస్తారు. అప్పుడు ఆ ప్రజలందరూ కూడా సంతోషపడతారు. ఎందుకంటే బీదవారికి కూడా సంతోషం కలుగుతుంది. నేరుగా రాజ్యంలోకి వచ్చి, స్వామి ఏకాదశి రేపు నేను సత్యనారాయణ స్వామి పూజ చేయాలి, నాకు మీరు మంగళ ద్రవ్యాలు ఇవ్వాలంటే ఇస్తాడు ఆయన. ఈ విధంగా ప్రతిజ్ఞ చేసి ఆ ప్రతిజ్ఞను అందరికీ చెప్తాడు ఆయన. అందరూ అప్పుడు కూడా చాలా సంతోషిస్తారు ఈయన యొక్క ఉదార స్వభావానికి. అది మొదలు ప్రతి ఏకాదశికి ఈ తుంగధ్వజుడు, అతని భార్య, అతని పరివారం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తూ, తర్వాత రాజ్యంలో ఉండే అన్ని కుటుంబస్తులు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తూ సత్యనారాయణ స్వామి అనుగ్రహానికి పాత్రులైనారని సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్పినటువంటి 5వ అధ్యాయం పరిసమాప్తం. ఇప్పుడు కూడా కలియుగంలో సత్యనారాయణ స్వామి అన్నవరంలో గౌతమి నదీ తీరం అంటారు దాన్ని. అది త్రయంబకేశ్వరం నుంచి నేరుగా ప్రవహించి రాజమండ్రిలోకి వచ్చి రాజమండ్రి నుంచి ప్రవహించి కాకినాడ సముద్రంలో మీకు కలిసిపోతుంది. అక్కడ మాత్రమే గౌతమి అని పేరు. అన్నవరం ఉండేది అక్కడే. సత్యనారాయణ స్వామి దేవాలయం ఎక్కడ మన భారతదేశంలో కట్టినా అన్నవరానికి ఉండే ప్రాశస్త్యం ఉండలేదు. ఎందుకంటే అన్నవరంలో వచ్చి నిత్య కళ్యాణం పచ్చతోరణం, సత్యనారాయణ స్వామి వ్రతం లేని రోజే లేదు అక్కడ. సత్యనారాయణ స్వామి వ్రతము, సత్యనారాయణ స్వామి కళ్యాణం రెండూ ఉంటుంది. ఎక్కడ? అన్నవరం, విశాఖపట్నం దగ్గర. అక్కడ స్వామికి పేరేమంటే వీర వెంకట సత్యనారాయణ స్వామి. వీర వెంకట, ఆయనకి చిన్నగా మీసం కూడా ఉంటుంది, ఆయన చూసింటారు. వీర వెంకట సత్యనారాయణ స్వామి అక్కడే అవతారం ఉండేది. సత్యనారాయణ స్వామి పూజ చేసేవాళ్ళు అక్కడ దర్శిస్తారు చాలామంది వెళ్ళి, అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి ఏకాదశికో పౌర్ణమికో. కాబట్టి ఈ సత్యనారాయణ స్వామిని ఈయన యొక్క మహిమను గురించి ప్రస్తావిస్తూ, దుఃఖంగా ఉండేవానికి దుఃఖం తొలగుతుంది, సంతానహీనునికి సంతానం కలుగుతుంది, మనశ్శాంతి కోరే వాళ్ళకు మనశ్శాంతి కలుగుతుంది, ఇంట్లో కలహాలు దుఃఖాలు దరిద్రం సంప్రాప్తమిస్తే ఒక మంచి రోజు చూసి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తే ఆ దరిద్రం క్రమంగా తొలగిపోతుంది, విద్య కోరేవానికి విద్య లభిస్తుంది, విజయం కోరేవానికి విజయం లభిస్తుంది. ఇన్ని విధాల శుభాలు కలిగించేటటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎవరు ఆచరిస్తారో వాళ్ళకు సర్వశుభాలు కలుగుతుందని, వ్రతాన్ని ఆచరించే కాకపోతే వ్రతం జరుగుతూ ఉంటే వెళ్ళి చూస్తే వ్రతం చేసినంత శుభ ఫలితాన్ని ప్రసాదిస్తుందని వ్రతం చేయకపోయినా, వ్రతాన్ని చూడకపోయినా చేసినటువంటి వ్రతంలో ఉండే తీర్థప్రసాదాన్ని స్వీకరిస్తే మూడో విధానంలో అదే వ్రతం చేసిన శుభ ఫలితాన్ని కలిగిస్తుందని ఈనాటికి కూడా సనాతనుడైన శ్రీహరి, సనాతనుడైన శ్రీహరి అంటే కాలం ఎప్పుడు ఇప్పుడు పుట్టాడో ఇప్పటికి తెలియదు. సనాతనం అంటే దానికి పేరు. కాలాన్ని లెక్కించే కాదు, ఇప్పుడే అప్పుడే అప్పుడే ఇప్పుడే. సనాతనుడైన శ్రీహరి కలియుగంలో సత్యనారాయణ అవతారమై ఇప్పటికీ నిలిచి ఉన్నాడు. కాబట్టి శక్తివంతమైన ప్రభావమైన ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో, ఈ వ్రతాన్ని ఎవరైతే చూస్తారో, ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలుగా వింటారో వాళ్ళ మూడు తరగతుల వారికి కూడా సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన సర్వశుభాలు చేకూరుతుందని సూత మహర్షి నైమిషారణ్యంలో తన యొక్క 80,000 మంది శిష్యులకు బోధించినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని 5వ అధ్యాయంతో పరిసమాప్తం చేస్తూ సర్వులకు సర్వశుభాలు కలగాలని కోరుకుంటూ 5వ అధ్యాయాన్ని పరిసమాప్తి చేస్తూ ఉన్నాం. శ్రీమద్ రమారమణ గోవింద సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
గోవింద.
మీరు పూలంతా అట్లే పెట్టుకోండి. ధూపం అంటించాను. ధూపం అయిన తర్వాత ఆ పూలు అందరి దగ్గర తీసుకోండి, ఆ ప్లేట్లోకి తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి. పంచమోధ్యాయ వ్రతకథానంతరం ధూపమాఘ్రాపయామి. నైవేద్యం సంప్రోక్ష. ఈ పండ్లు పక్కన పెట్టండి. సుబ్బు, ఆ నైవేద్యం తే.
ఇదే తట్ట.